డాక్టర్ రాజలింగయ్య కలం నుండి మరిన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు వెలువడాలి అని పలువురు అతిథులు ఆకాంక్షించారు. ఆధ్యాత్మిక, సామాజిక సేవా రంగాల్లో పేరు ప్రఖ్యాతులు గడించిన డాక్టర్ రాజలింగయ్య సుందరకాండ సంక్షిప్త గ్రంథాన్ని వెలువరించడం పట్ల వారు హర్షం ప్రకటించారు. ఖమ్మం బైపాస్ మార్గం, విజయనగర్ కాలనీ శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షులు వాస్తురత్న, రచయిత డాక్టర్ ఫణిబట్ల రాజలింగయ్య సిద్ధాంతి శాస్త్రి కలం పేరుతో రచించిన భూత ప్రేత పిశాచ గ్రహ దోషాల్ని నివారించే, అభయ ఆయురారోగ్య వంశాభివృద్ధిని అనుగ్రహించే రామాయణ సంక్షిప్త సుందరకాండం గ్రంథాన్ని మందిరం పూజారి కాశీ విశ్వనాథ శర్మ పర్యవేక్షణలో పలువురు అతిథులు, బంధుమిత్రులు, మందిరం కార్యవర్గ సభ్యులు, భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అతిథులు ఢీకొండ చంద్రమౌళి, మానస వెంకటేశ్వరరావు, స్వాతి లక్ష్మణరావు, మందకృష్ణ, కార్పొరేటర్ పగిడిపల్లి రోహిణి సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ మచ్చా నరేందర్ ప్రభృతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. అనంతరం రాజలింగయ్యను సాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వాస్తురత్న రచయిత డాక్టర్ ఫణిబట్ల రాజలింగయ్య సిద్ధాంతి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో షిరిడి సాయి మందిరం కార్యవర్గ అధ్యక్షులు వాస్తురత్న రచయిత డాక్టర్ ఫణిబట్ల రాజలింగయ్య సిద్ధాంతి, ధర్మపత్ని గిరిజ, కుమారుడు శ్రీనివాసమూర్తి, రాజేశ్వరి, పద్మజ, ఉపాధ్యక్షులు బుద్ధ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి పెంటియాల వెంకట నరసయ్య, సంయుక్త కార్యదర్శి చంద్ర వీరభద్రరావు, కోశాధికారి కవులూరి అప్పారావు, గౌరవ సభ్యులు మండేపూడి కృష్ణయ్య, దొడ్డ నరసింహారావు, భూక్యా భిక్షపతి, మందిరం పూజారి కాశీ విశ్వనాథ శర్మ, సాయి సేవకులు తంగళ్ళ కృష్ణంరాజు, భక్తులు పాల్గొన్నారు.
అంతగా లేదని నేను అనుకుంటాను. మేమంతా ఒకే ఎన్ఎస్పిలో పనిచేసి నేను ముందుగా రిటైర్ అయ్యా, ఆయన తర్వాత రిటైర్ అయ్యారు. ఆయన చిరు సన్మానాలు అందజేస్తున్నాం. ముందుగా మా జ్యేష్ఠుడు మా అన్నగారికి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శతమానం భవతి శతాయ పురుష.
రాజలింగయ్య శాస్త్రి గారి జన్మదిన వేడుకలకు ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా గుడి ఆలయ కమిటీ వారికి, అదేవిధంగా సోదరి సోదరిమణులకి, కాలనీ వాసులందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సంతోషంగా వారి కుటుంబ సభ్యులతోటి ఇంకొక 20 సంవత్సరాలు కూడా ఇలా గడిపి మా అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలని పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరి.
వారితో ఎక్కువ అనుబంధం గుడి మూలనే వచ్చింది. వారు ప్రతి సంవత్సరం గుడిలో ఏదో కార్యక్రమం, ఒకటో రెండో కార్యక్రమాలు చేస్తారు. అప్పుడు చేతనైన సహాయం చేస్తాం అంతవరకే. దానికే వారు ఇంత సంతోషపడి చేసినందుకు ఆయనకి ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటాను. ఆయన ఇట్లాంటి బర్త్డేలు కనీసం ఇంకో 18 చేసుకో.
సుందరకాండం గురించి అందరూ వినే ఉంటారు. సో ఈ సుందరకాండను గురించి చెప్పాలి అంటే తరతరాల నుంచి వస్తున్నటువంటి యొక్క రామాయణంలోని 5వ భాగం సుందరకాండ. ఈ 5వ సుందరకాండ మొత్తం రామాయణంలో ఉన్నటువంటిది 7 కాండలు. ఈ 7 కాండల్లో 5వ కాండ సుందరకాండ. ఈ 7 కాండల్ని రచించిన వారు ఎవరంటే వాల్మీకి మహర్షి. మొత్తం శ్లోకాలు ఏంటంటే 24,000 శ్లోకాలు. ఈ 24,000 శ్లోకాలని, ఈ 7 కాండల్ని మనం చదవగలుగుతామంటే చదివేంత ఓపిక లేదు మనకు, అంత సమయం కూడా లేదు. అందుకోసం ఆ 7 కాండల్లో సుందరకాండ పారాయణ చేసి తరించండి అన్నారు పెద్దలు. కానీ ఆ సుందరకాండం తీసుకుందామా, అందులో 68 సర్గలు. ఆ 68 సర్గలైనా చదివే సమయం మనకుందా? అది కూడా లేదనే చెప్పాలి. అయితే దానికి ఏం చేస్తున్నామంటే ఆ సుందరకాండనే బేస్ చేసుకొని అందుట్లో ఉన్నటువంటి ఒక ముఖ్య ఘట్టాలు దెబ్బతినకుండా ఒక కొంచెం క్లుప్తంగా మనందరికీ అందుబాటులో ఉండే రీతిగా ఒక సుందరకాండ అనే ఒక పుస్తకాన్ని పారాయణం చేయడం జరిగింది, రాయటం జరిగింది. అదే ఇప్పుడు మీ అందరికీ ఉచితంగా పంపిణీ చేయటం జరుగుతుంది. ఆ పుస్తకాన్ని పఠించి తరించండి, అంతకంటే మనకు మార్గం లేదు. ఆ పుస్తకాన్ని మీరు రోజు కాకపోయినా ప్రతి మంగళవారం, ఆంజనేయ స్వామికి మంగళవారమేగా మంచి రోజు అనేది, ఆ ప్రతి మంగళవారం అయినా ఆ స్నానం చేసి బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి ఆ సుందరకాండ పారాయణ చేసేటట్టయితే మీ ఇంటికి వంటికి మంచిది, మీ కుటుంబానికి మంచిది, మీ పిల్లలకు మంచిది అని మాత్రం నేను చెప్పగలుగుతాను. అది నా ప్రూఫ్, అది నాది. కాబట్టి సుందరకాండ పారాయణ వాళ్ళు నాకు చాలా సహాయం చేశారు. అక్కడికి వెళ్ళి ప్రత్యేకించి 5-6 సార్లు తిరిగి నాకెంతో సహాయ సహకారాలు అందించినటువంటి యొక్క మన కాశీ విశ్వనాథ శర్మకి చిరు సన్మానం రావాల్సిందిగా రావాలి. చాలు ఏదో ఆయనకు నేను
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఫణిబట్ల రాజలింగయ్య శాస్త్రి సిద్ధాంతి గారి యొక్క జన్మదిన సందర్భంగా మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. మరొకసారి సభాముఖంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చంద్రాయాయ సర్వసోమోదరా ప్రవృతమహద్భవం సర్వస్యాప్తే సర్వస్య జిత్రే సర్వమేవ తేనాప్నోతి సర్వం జీతి.
కృష్ణ గారు, కపిల వెంకటనరసయ్య గారు.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో.
శుభముహూర్తోస్తు. ఏవం సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
స్వాతి హాస్పిటల్ పెట్టడానికి కారణమైన ఈ రాజలింగ శాస్త్రి గారి దగ్గరికి ఎవరో చెప్తే మేము అక్కడికి వచ్చి, అక్కడి నుంచి మేము ఈ రోజు ఒక 10-12 ఏళ్ళు దాటిపోయింది. మా పిల్లలు, పిల్లల కానించి పేర్లు, హాస్పిటల్ పేరు, వినాయక అన్ని మా పిల్లల పేర్ల మీద అన్ని కూడా రాశాను. అయ్యగారు ఏం చెప్పినా అది చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. ఇక్కడ మాకు కూడా అయ్యగారు వల్ల మాకు ఎంతో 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 కలిసి వచ్చింది. దాన్ని మనం పేరు పేరున చెప్పకూడదు, కానీ ఇంకేం అడిగితే బాగోదు అని చెప్పి అడగలేదు. అన్ని చాలా మాకు చాలా చాలా చేశారు. హ్యాపీ హ్యాపీ బర్త్డే అయ్యగారు. అంత రాజలింగ శాస్త్రి గారు, thank you, thank you all of the.
Padmaja గారు మీరు కూడా పోండి. పద్మజ గారు మీరు ఉండండి.
ధర్మదేవత అవునో కాదో నేను చెప్పలేను, కానీ నా పాలిటి దేవత.
కూడా ధన్యులు చేశారు. కాబట్టి వారికి అభినందనలు. మాకు మనందరికీ ఫ్రీగా ఇచ్చినందుకు మరి వారికి ధన్యవాదాలు. ఇవన్నీ కూడా కమిటీ తరఫున తెలియపరుస్తున్నాను.
ఫోన్ చేస్తా. ఐటీఐ, నేను ఐటీఐ హోల్డర్ని కాకపోయినా నాకెన్నో డౌట్స్ వస్తుంటాయిగా, సార్ ఇది ఇట్లుంది, ఇది ఇట్లుంది అని చెప్తూ ఉంటారు. నాకు చాలా ఆత్మీయులు, నేనంటే ఎంతో
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియాయ
అన్ని వీరి ద్వారానే వస్తుంటాయి మనకు. ఎప్పుడు షిర్డి సాయిబాబా మందిరంలో ప్రారంభమైనటువంటి యొక్క చైర్మన్ యొక్క జన్మదిన వేడుకలు మరియు వారిచే రచించబడిన సుందరకాండ ఆవిష్కరణ మహోత్సవాలు, పెద్దలకు సన్మానాలు చక్కగా జరుగుతున్నాయి. అందుకు నేను పూర్తిగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా.